హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీ వచ్చేసి తీయగా కమ్మగా రవ్వ లడ్డూలను తయారు చేసుకుందాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. స్టవ్ మీదకి ఒక ప్యాన్ తీసుకొని ఇందులో 3 స్పూన్ల గీ వేసుకుంటున్నాను. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న చిన్న కప్పు బాదం తీసుకుంటున్నాను. కొన్ని కాజు వేసుకుంటున్నాను. పిస్తా పప్పుని చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ డ్రై నట్స్ని గోల్డ్ కలర్ వచ్చే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగితే సరిపోతుంది. డ్రై నట్స్ వేంపగా మిగిలిన గీలోకి ఈ గ్లాస్తో గ్లాసున్నర రవ్వని వేంపుకుంటున్నాను. ఇక్కడ నేను సన్నపు రవ్వ మాత్రమే తీసుకున్నాను. మంట చిన్నగా పెట్టేసి కలుపుతూ వేయించుకోవాలి. రవ్వని ఒక 2-3 నిమిషాలు వేయించిన తర్వాత ఇదిగో ఇలా అవుతుంది. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక గ్లాసు చక్కెర వేసుకుంటున్నాను. 1.5 గ్లాసు రవ్వ తీసుకున్నాను. ఒక గ్లాసు చక్కెర వేసుకుంటున్నాను. పాకానికి అర గ్లాసు వాటర్ వేసుకున్నాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చక్కెరని కరిగేదాకా కలిపేసుకోవాలి. చక్కెర కరిగిన తర్వాత ఇందులోకి 2 యాలకులు వేసుకుంటున్నాను. ఇలా స్టిక్కీ స్టిక్కీగా వస్తే సరిపోతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ముందుగా వేయించుకున్న రవ్వని కొంచెం కొంచెం పోసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న డ్రై నట్స్ని ఇందులో వేసుకోవాలి. ఈ డ్రై నట్స్ మొత్తం కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకొని 2-3 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. మూత తీసి ఒకసారి కలిపేసుకొని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. చేతికి నెయ్యి రాసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలను చుట్టేసుకోవాలి. నేను ఈ సైజులో లడ్డూను చుట్టేసుకుంటున్నాను. మీకు నచ్చిన సైజులో లడ్డూను చుట్టేసుకోవచ్చు. టేస్టీ టేస్టీగా రవ్వ లడ్డూలు రెడీ అయిపోయినాయి. ఎంతో టేస్టీగా స్వీట్గా రవ్వ లడ్డూని తయారు చేసుకున్నాము. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.